Vishwasame Vijayam ఫిబ్రవరి 5 యొక్క ఎన్ డానియేలు గారి సందేశము. శ్రమ దినము. శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవు అవుతావు. సామెతలు 24:10. శ్రమదినాలను తట్టుకోవడానికే మనం మన ఇళ్లను బలంగా కట్టుకుంటాం. గాలి ఒత్తిడిని తట్టుకునేలా ఇంటిని నిర్మించుకుంటాం. నదిలో వరద వచ్చినప్పుడు ఆ నీటి ఉధృతిని తట్టుకొని వంతెన నిలబడాలి కదా. అలాగే మన విశ్వాసం తక్కువగా ఉంటే శ్రమదినమున మనం కృంగిపోతాము. దేవుడు అటువంటి సమయము కోసమే మనలను సిద్ధపరుచుచున్నాడు. ఆయన జ్ఞానమనే తేనెను మనం తినేలా ఆయన చేస్తాడు. మన ప్రార్థనా జీవితము, వాక్యపఠనము, ధ్యానము కేవలం ఉద్రేకంతో కూడినవిగా ఉండకూడదు. అవి క్రమముగా, నిలుకడగా ఉండాలి. ప్రతి ప్రార్థనాపరుడు ఏదో ఒక రోజున ఖచ్చితంగా శత్రువు నుంచి బలమైన దాడిని ఎదుర్కొంటాడు. ఇతరులకు లేనిది మనలో ఏదో ఉందని మనలను పడవేయాలని శత్రువు ఆతృత కలిగి ఉంటాడు. జ్ఞానము అనేది కేవలం ఆత్మీయ శక్తి మాత్రమే కాదు, అది మానసిక మరియు శారీరక శక్తి కూడా అయ్యున్నది. ప్రస్తుతము నీకు కలిగిన దానితో తృప్తి పొందకు. నీ జీవితములో పరీక్షా సమయాలు వస్తాయి. అప్పుడు నీలోని దేవుని శక్తిని నీవు నిరూపించాలి. మారుమనసు పొందిన వ్యక్తిలో జీవముంటుంది. అతడు 1-2 సార్లు పడినా తిరిగి లేస్తాడు. ఒక మారుమనసు పొందిన వ్యక్తి ధనాశాపరుడుగా మారవచ్చు, కాని త్వరలోనే అది తప్పని గ్రహిస్తాడు. అయితే మనం కింద పడినా తిరిగి లేస్తాములే అనే ధైర్యంతో బుద్ధిపూర్వకంగా తప్పు చేసి మనల్ని మనం సమర్థించుకోకూడదు. రాబోయే శోధనల గురించి దేవుడు ఎప్పుడు మనలను హెచ్చరించాలని కోరుకుంటాడు. దేవుని వాక్యమనడి తేనెను తీసుకోవడము ఎప్పుడు మానివేస్తామో అప్పుడు ఆ హెచ్చరికలను గ్రహించడంలో విఫలమవుతాము. నీవు నేర్చుకునే ప్రతి నూతన వాక్యజ్ఞానము నీ ప్రార్థనాంశమై ఉండాలి. ఎవరైనా మనల్ని విమర్శించినప్పుడు విచారంతో కొన్నిసార్లు కృంగిపోయి మన శక్తిని పోగొట్టుకుంటాం. అలాగే మన శత్రువు పడినప్పుడు మనం సంతోషిస్తే అప్పుడు కూడా మన ఆత్మీయ శక్తిని పోగొట్టుకుంటాం. వాళ్ళు పడినప్పుడు కూడా మనం విచారపడాలి. చెడ్డవారి దీపం ఆరిపోతుంది, దానిని గూర్చి ఆందోళన చెందవలసిన పని లేదు. దేవుని మార్గం నుండి నీవు పక్కకు తొలగినప్పుడు నీ సొంత దేహమే నీకు విరోధముగా పగతీర్చుకుంటుంది. దేవుని సత్యానికి వ్యతిరేకంగా వెళ్ళినవాడు ఎక్కువ కాలం జయం పొందడు. జ్ఞానము వలన ఇల్లు కట్టబడుతుంది, వివేకము వలన అది స్థిరపరచబడుతుంది. కీడు వలన జయింపబడవద్దు. పరిస్థితికి విరుగుడుగా కీడుని ఎన్నడూ ఉపయోగించవద్దు. నీవు సరియైన రీతిగా ఎదిగితే ఇతరులకు నీవెంతో దీవెనకరముగాను ఆదరణకరముగానూ ఉంటావు.